ఒకప్పుడు చదువు చెప్పే సార్ల లెక్క వేరే ఉంటుండే, కానీ నేను చూపించబోయే గీ సారు లెక్క మాత్రం అలాగుంటది. సార్లని బతిమలాడిన పిల్లల్ని చూసినాం, కానీ మంచిగా చదువుకోరు బిడ్డ అని పిల్లల్ని బతిమలాడిన సార్లని ఎవరన్నా చూసిర్రా అవులా? అయితే ఈ సారు చూడుర్రి, మీకే తెలుస్తుంది.
మా చిన్నప్పుడు స్కూల్లో చదువుకునే రోజులల్లా మంచిగా చదవకపోయినా గానీ స్కూల్కు లేట్ వచ్చినా గానీ సారోళ్ళు బరువులు తీసుకొని పొట్టు పొట్టు కొట్టేది, తోలంతా ఊడిపోయేది. ఇక మా నాయనల కాలంలో అయితే చెప్పనవసరమే లేదు, ఉరికిచ్చి ఉరికిచ్చి గ్రౌండ్లో మొత్తం తిప్పి కొట్టేటోళ్ళంట. ఆ కథనే అలాగుండేనంట. ఓసారి చెప్పిండు నాకు, గప్పట్ల సారోళ్ళు గట్లుండేది పవరు. కానీ గీ కాలంలో ఎట్లా తయారయ్యారంటే సారోళ్ళు పుసుక్కున ఒక మాట అన్నారనుకో పిల్లగాళ్ళని కేసు పెడతారు, లేదంటే పోయి వాళ్ళ అమ్మ నాయనకి చెప్పి కంప్లైంట్ ఇప్పిస్తారు. అది కూడా కాదంటే అలిగి ఇంకేమన్నా చేసుకుంటారు. ఈ కాలం పిల్లలతోని ఏం చేసినా కష్టమే ఉన్నది. అయితే కొంతమంది సారోళ్ళు ఎంత చెప్పినా గానీ పిల్లలు వినరు. ఏమన్నా అంటేనేమో ఎట్లా రియాక్ట్ అవుతారు అని భయం అవుతుంది. ఈ కాలంలో గింత గింత పిల్లగాళ్ళకే సార్లు హెడ్ మాస్టర్లు కూడా భయపడుతున్నారు, ఎందుకంటే గల రియాక్షన్లు గట్లున్నాయి. గట్లనే విజయనగరం జిల్లాల అల్లా బల్లె ఉన్న పిల్లలందరూ చదువులో వెనకబడ్డారు, జర ప్రవర్తన మంచిగా లేదని చెప్పేసి బొబ్బిలి మండలంలో ఓ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో హెచ్ఎం సారు బాధ చెప్పుకుంటా ఎట్లా మాట్లాడుతున్నారో మీరే ఇనుర్రి. గది ముచ్చట, మిమ్మల్ని కొట్టలేము, తిట్టలేము, ఏం అనలేము, ఇక ఏం చేస్తా మారుతారో చెప్పుర్రి అని పిల్లల్నే అడిగిండు. బడి ముంగల లైన్లో నిలబెట్టి పాపం ఎట్లా అడుక్కుంటున్నాడు చూడుర్రి, నాకే పాపం అనిపిస్తుంది. వాళ్ళందరికీ సాష్టంగా నమస్కారం చేసి మీరు మంచిగా చదువుకోవాలని, మీ ప్రవర్తన బాగుండాలని గుంజీలు కూడా తీస్తా అని చెప్పేసి గుంజీలు వాళ్ళ ముంగల్నే తీసిండు.
మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము. మీ దగ్గర చేతగానంలో చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు.
అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు, ఒక చదువులో మార్పు లేదు, ఒక రైటింగ్ స్కిల్ లేదు, రీడింగ్ స్కిల్ లేదు. అసలు ఏంటి ప్రాబ్లం? మీదా మాదా? మాదేనా? మాదైతే చెప్పండి, మీ అందరికీ చిన్న దండం పెట్టేసి పడుకుని పెట్టి పెట్టేస్తాను. మరి మీ అందరు కూడా మీ అందరికి దండం పెట్టేసి వదిలేస్తాను. లేదంటే ఇలా నేను తీసుకుంటాను. మరి గుంజలు అయినా మీకు అందరికి కూడా మీ నేనే పనిష్మెంట్ వేసుకుంటాను. తీసుకోండి, చెప్పండి. అక్కర్లేదు.
మీకోసం ఏం చేయమన్నా చేస్తా గానీ మీరు మాత్రం మంచిగా చదువుకొని బాగుపడిర్రే అని చెప్పేసి ఆ పోరగాళ్ళకైతే చెప్పిండు. ఇంత మంచి సారునైతే నేనేడ చూడలే. పిల్లల భవిష్యత్తు కోరుకునేటోడు ఇంకా గింతకన్నా మంచి సారు ఏడ దొరుకుతారు? గా పోరగాళ్ళ అదృష్టం అనుకోవాలి గిట్లా దొరుకుడు. కానీ ఈ కాలంలో పోరగాళ్ళకి ఏం పాడైందో ఏమో, అన్ని తులవశాస్త్రలే ఉన్నాయి.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించిన వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాలకు పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి.
తల్లిదండ్రులు కూడా పిల్లల్ని మంచిగా చూసుకోవాలి. ఏ మా పిల్లగాడు మంచోడని అందరికి చెప్తారు, గది ఇంట్లో మరి బయట కూడా ఏం చేస్తుండో అది కూడా అరుచుకోవాలి తల్లిదండ్రులు జర. నిజం చెప్తున్నా గానీ గింత మంచి సార్నైతే నా జీవితంలో ఏడ చూడలే. మంచిగా చదువుకొని బాగుపడురా పోరగాళ్ళు. గా సార్కు మంచి పేరు లేకపోయినా పర్లేదు కానీ మీరైతే బాగుపడి జీవితాలు మంచిగా చేసుకోరు. గా సారు మంచిగా సంతోషిస్తాడు. చెప్పినని నా మీద కోపం అయ్యారు. ఉంటా మరి.